Welcome to another episode of Wealth Creation with Padmaja. So ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. ఎందుకంటే ఇందులో మనకి ఒక రెగ్యులర్ ఇన్కమ్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, అలాగే దాంతో పాటు వెల్త్ అనేది కూడా ఎలా క్రియేట్ చేసుకోవాలి అనేది డిస్కస్ చేయబోతున్నాము. సో మనందరికీ తెలిసిన ఒక investment method in mutual funds systematic investment plan. ఇందులో మనము రెగ్యులర్ గా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ యూనిట్స్ ని అక్యూములేట్ చేసుకుంటాము అండ్ వెల్త్ అనేది క్రియేట్ చేసుకుంటాము. కానీ SWP మెథడ్ జస్ట్ ఆపోజిట్ గా వర్క్ చేస్తుందండి ఎస్ఐపికి. సో ఇందులో మనము రెగ్యులర్ గా అక్యూములేటెడ్ అయిన యూనిట్స్ ని విత్డ్రా చేసుకుంటూ వెళ్తాము. అలాగే over a period of time wealth ని కూడా క్రియేట్ చేసుకోగలుగుతాము. అది ఏ విధంగా చేస్తామన్నది తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. సో ఈ రోజు మనము త్రీ ఆస్పెక్ట్స్ ని డిస్కస్ చేయబోతున్నాము. సో ఫస్ట్ వచ్చి అసలు సిస్టమాటిక్ విత్డ్రా ప్లాన్ ఏ విధంగా వర్క్ చేస్తుంది, అండ్ సెకండ్ మనము ఎంత అమౌంట్ రెగ్యులర్ గా విత్డ్రా చేసుకోవచ్చు అండ్ అలాగే వెల్త్ కూడా క్రియేట్ చేసుకోవచ్చు, అండ్ థర్డ్ వచ్చి ఎంతవరకు ఇది ట్యాక్స్ ఎఫిషియెంట్ గా ఉంటుంది గురించి మనం తెలుసుకోబోతున్నాము. సో మీరు మా ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే let me introduce myself. నా పేరు పద్మజ, నేను ఒక సర్టిఫైడ్ చార్టర్డ్ వెల్త్ మేనేజర్ ని అండ్ గత పది సంవత్సరాలుగా ఈ ఇండస్ట్రీలో పనిచేస్తున్నాను. అండ్ నేను ఎవ్రీ వీక్ పర్సనల్ ఫైనాన్స్ ని సింప్లిఫై చేయడానికి ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తూ ఉంటాను. సో మీరు మా టాపిక్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయటం మర్చిపోకండి. ఇప్పుడు మనం మన మెయిన్ టాపిక్ లోకి వెళ్ళిపోదాం. అసలు SWP ఏ విధంగా వర్క్ చేస్తుంది అనేది తెలుసుకుందాము. సో SWP అన్నది ఎస్ఐపికి ఆపోజిట్ గా పనిచేస్తుందని ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం. సో ఇది ఆల్రెడీ మనకి అక్యూములేట్ చేసిన ఇన్వెస్ట్మెంట్ లో ఇచ్చి రెగ్యులర్ గా మనము యూనిట్స్ ని సెల్ చేసి మనం ఇన్కమ్ కింద మనం పొందే అవకాశం ఉంటుంది. సో ఇది విత్ ఎగ్జాంపుల్స్ తెలుసుకుందాం. ఫర్ సపోజ్ మీరు ఒక రిటైర్మెంట్ కార్పస్ క్రియేట్ చేస్తున్నా అనుకున్నారు. సో దానికి మీరు ఒక ఫండ్ లో టెన్ రూపీస్ ఎన్ఏవి అప్పుడు ఒక టెన్ లాక్స్ ఇన్వెస్ట్ చేశారు. సో మీకు ఒక వన్ లాక్ యూనిట్స్ అయితే అక్యుములేట్ అవుతాయి. ఆఫ్టర్ ఫిఫ్టీన్ ఇయర్స్ మీరు ఎప్పుడైతే రెగ్యులర్ ఇన్కమ్ తీసుకుందాము అని అనుకుంటున్నారో ఆ రోజు ఆ యొక్క value of N A V hundred rupees అయింది అనుకోండి. సో మీరు రెగ్యులర్ గా ఇన్కమ్ జనరేట్ చేసుకోవాలి అనుకుంటే వన్ క్రోర్ ఏజీ ఒక ఫిఫ్టీ థౌసండ్ పర్ మంత్, అంటే ఈ ఫిఫ్టీ థౌసండ్ మనకి రెగ్యులర్ మంత్లీ ఇన్కమ్ కావాలి అంటే సమ్ యూనిట్స్ ని మనం సెల్ చేయాల్సి ఉంటుంది. సో ఆ నెంబర్ ఆఫ్ యూనిట్స్ ని తెలుసుకోవాలి అంటే మన యొక్క అమౌంట్ అంటే fifty thousand divided by N A V చేయండి. So five hundred. So five hundred units ఆ మంత్ సెల్ చేసి మన అకౌంట్ లో ఏఎంసీ వాళ్ళు ఆ వాల్యూ ఆఫ్ యూనిట్స్ ని ట్రాన్స్ఫర్ చేయటం అనేది జరుగుతుంది. ఈ విధంగా మనకి SWP అనేది వర్క్ అవుతుంది. సో ఎవ్రీ మంత్ మనం రెగ్యులర్ గా విత్డ్రా చేసుకుంటూ పోతాం కాబట్టి సో మనకి రెగ్యులర్ గా యూనిట్స్ అనేవి తగ్గుతూ వస్తూ ఉంటాయి. కాకపోతే మరి వెల్త్ ఎలా క్రియేట్ అవుతుంది అని మీరు అడగచ్చు. సో ఇందులో యూనిట్స్ రెడ్యూస్ అయినా ఎన్ఏవి యొక్క వాల్యూ అన్నది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. దాని మూలంగా వెల్త్ అనేది కూడా మనము క్రియేట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనము SWP ఏ సందర్భాల్లో ఉపయోగపడుతుంది, అలాగే మనం ఎంత అమౌంట్ రెగ్యులర్ గా విత్డ్రా చేసుకోవచ్చు అన్న దాని గురించి డిస్కస్ చేద్దాము. సో యూజువల్ గా మనకి రిటైర్మెంట్ టైంలో లేదు అంటే కనుక ఒక ప్యాసివ్ ఇన్కమ్ మనము జనరేట్ చేద్దాం అనుకున్నప్పుడు మనకి SWP అనేది చాలా ఉపయోగపడుతుందండి. సో యూజువల్ గా రిటైర్మెంట్ అనేసరికి చాలా మంది ఫిక్స్డ్ ఇన్కమ్ ప్రొడక్ట్స్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. For example like F D. So ఎఫ్డిలో ఈ రోజు మనకి rate of interest six percent అనుకోండి. So at the rate of six percent ఒక వన్ క్రోర్ ఇన్వెస్ట్ చేస్తే కనుక మీకు రెగ్యులర్ గా ఒక fifty thousand per month withdraw చేసుకోవచ్చు. అదే six lakhs per annum. So అది టోటల్ గా టాక్సబుల్ ఇన్కమ్ కూడా అవుతుంది as per your tax slab. So ఈ ఇన్కమ్ ని మీరు రెగ్యులర్ గా నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్ వరకు విత్డ్రా చేసుకుంటూ వెళ్ళారనుకోండి, మీరు almost one crore twenty lakhs అయితే విత్డ్రా చేసుకుంటారు. అండ్ అలాగే మెచ్యూరిటీ టైం కి మీ యొక్క వన్ క్రోర్ రిటర్న్ అయితే వచ్చేస్తుంది యాజ్ it is గా. సో ఇది one of the regular income generation method. So ఇప్పుడు మనము సెకండ్ మెథడ్ కి వెళ్దాము. సో ఈ మెథడ్ లో మనము మ్యూచువల్ ఫండ్స్ లో ఇన్వెస్ట్ చేస్తాము, అది కూడా హైబ్రిడ్ కేటగిరీలో. సో ఇందులో ఈక్విటీతో పాటు డెట్ మ్యూచువల్ ఫండ్స్ లో కూడా ఇన్వెస్ట్మెంట్ అనేది జరుగుతుంది. సో మనకి రిస్క్ అన్నది కొంచెం తక్కువగా ఉంటుంది. రిటర్న్స్ మోడరేట్ గా మనం ఎక్స్పెక్ట్ చేస్తూ ట్వెల్వ్ పర్సెంట్ ని తీసుకుంటున్నాము calculation పర్పస్ కోసము. అండ్ అలాగే ఈ వన్ క్రోర్ కార్పస్ ఇన్వెస్ట్ చేస్తున్నాము and same fifty thousand per month and six lakhs per annum మనం విత్డ్రా చేసుకుంటూ వెళ్తాము. సో ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్ మనము one crore twenty lakhs withdraw చేసుకుంటే, సో మనం ఇక్కడ చూసినట్టయితే మన యొక్క మెచ్యూరిటీ వాల్యూ వచ్చి ఫైవ్ క్రోర్స్ నైన్ లాక్స్ అయిందండి. సో మనం already one one crore twenty lakhs withdraw చేసుకోవడంతో పాటు maturity value five crores nine lakhs ని మనం తీసుకుంటున్నాము. సో ఇక్కడ మనము ఎఫ్డికి దీనికి కంపేర్ చేసినట్టయితే కనుక ఎఫ్డిలో మనకి టోటల్ ప్రాఫిట్ వచ్చి వన్ క్రోర్ ట్వంటీ లాక్స్ అయితే కనుక ఇక్కడ మనకి five crores twenty nine lakhs మనము టోటల్ ప్రాఫిట్ అయితే మనము పొందాము, apart from what we have invested. So so efficient గాను వెల్త్ క్రియేషన్ విధంగా చూసినట్టయితే డెఫినెట్లీ SWP మెథడ్ లో మనము రెగ్యులర్ ఇన్కమ్ తో పాటు అలాగే వెల్త్ ని కూడా క్రియేట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనము SWP లో ఎంత అమౌంట్ రెగ్యులర్ గా ఇన్కమ్ కింద విత్డ్రా చేసుకోవచ్చు అన్న విషయాన్ని తెలుసుకున్నాను. సో ఇందాక చూసిన సినారియోలో మనం twelve percent annual rate of return ఇచ్చిన ఫండ్ లో మనం సిక్స్ పర్సెంట్ మట్టుకే రెగ్యులర్ గా ఇన్కమ్ కింద తీసుకోవటం జరిగింది. అదే కనుక మనం ట్వెల్వ్ పర్సెంట్ తీసుకుంటే అంటే ఫిఫ్టీ థౌసండ్ బదులుగా one lakh per month withdraw చేసుకుంటే ఏ విధంగా ఉంటుంది, నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్ తర్వాత మన ఫండ్ యొక్క మెచ్యూరిటీ వాల్యూ ఎంత ఉంటుంది అనేది తెలుసుకున్నాను. సో ఇక్కడ టేబుల్ లో చూపించిన విధంగా వన్ క్రోర్ మనం ఇన్వెస్ట్ చేస్తాము and every month one lakh withdraw చేసుకుంటూ వెళ్తాము for next twenty years. So per annum twelve lakhs and for next twenty years two crores forty lakhs అయితే మనం విత్డ్రా చేసుకున్నాము. అండ్ ఆ తర్వాత మనకి మెచ్యూరిటీకి వచ్చేసరికి మన యొక్క ఫండ్ వాల్యూ వచ్చి fifty three lakhs forty one thousand ఉంటుంది. సో ఇప్పుడు మనము ఇంకొక సినారియో చూద్దాము. ఇందులో మనము మన రెగ్యులర్ ఇన్కమ్ ని ఇన్ఫ్లేషన్ ని కూడా కన్సిడర్ చేసి ఫైవ్ పర్సెంట్ చొప్పున ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్దాం. So first year fifty thousand తీసుకుంటే monthly income, next year five percent addition additional గా మనము విత్డ్రా చేసుకుంటూ వెళ్తాము. సో ఈ మెథడ్ లో గనుక నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్ మనం విత్డ్రా చేసుకుంటూ వెళ్ళిన ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్ మన యొక్క maturity value three crores thirty two lakhs ఉంటుందండి. సో ఈ మెథడ్ లో కూడాను మనం ఒక రెగ్యులర్ ఇన్కమ్ క్రియేట్ చేసుకుంటాము. అండ్ అలాగే ఇంక్రిమెంటల్ గా ఇన్ఫ్లేషన్ ని కన్సిడర్ చేసుకుంటూ వెళ్ళినా కూడాను మనం ఒక త్రీ క్రోర్ కార్పస్ ని కూడా క్రియేట్ చేసుకోగలము. సో ఇది one of the another method. So ఇప్పుడు మనము టాక్స్ ఎఫిషియన్సీ ఆఫ్ SWP గురించి తెలుసుకుందాము. సో ఆల్రెడీ ఈ ఇయర్ ట్వెల్వ్ లాక్స్ వరకు ట్యాక్స్ ఎగ్జెంప్షన్ అయితే గవర్నమెంట్ ఇచ్చేసింది. సో అది కాకుండా మనకి యూజువల్ గా ఇన్వెస్ట్మెంట్ లో short term and long term capital gains అన్నవి పే చేయాల్సి ఉంటుంది. అందులో కూడాను per annum one lakh twenty five thousand వరకు మనకి ఎగ్జెంప్షన్ అన్నది ఉంది క్యాపిటల్ గెయిన్స్ లో. సో మనము రెగ్యులర్ గా SWP మెథడ్ లో ఇన్వెస్ట్మెంట్ విత్డ్రా చేసుకున్నప్పుడు మనకి ఏ విధంగా టాక్సేషన్ ఉంటుంది అనేది చూద్దాము. సో సో ఇక్కడ చూపిస్తున్న టేబుల్లో మీరు చూసినట్టయితే కనుక just one year regular systematic withdrawal plan లో twenty five thousand per month withdraw చేసాము and total per annum three lakhs withdraw చేయడం అనేది జరిగింది. అండ్ టాక్సేషన్ ఏ విధంగా ఉంటుంది అంటే మనం ఎంతైతే యూనిట్ వాల్యూ ఇన్వెస్ట్ చేసామో అందులో విత్డ్రా చేసుకుంటున్నప్పుడు డిఫరెన్షియల్ ప్రాఫిట్ మీద మనము క్యాపిటల్ గెయిన్ ట్యాక్స్ అనేది పే చేయాల్సి ఉంటుంది. సో ఆ డిఫరెన్షియల్ అమౌంట్ అన్నది ఇక్కడ టోటల్ ట్వెల్వ్ మంత్స్ కి చూస్తున్నట్టయితే కనుక one lakh seventy nine thousand మనకి క్యాపిటల్ గెయిన్స్ ఆ ఇయర్ కి అట్రాక్ట్ అయినాయి. సో అందులో మనకి one lakh twenty five thousand ఒకవేళ కనుక ఎగ్జామ్షన్ తీసుకుంటే మనము పే చేయాల్సింది only fifty four thousand four hundred rupees. So ఈ విధంగా మనకి SWP ఒక tax efficient method of investment అని కూడా చెప్పచ్చు. సో టాక్సేషన్ పరంగా చూస్తే ఎఫ్డి తో కంపేర్ చేస్తే డెఫినెట్లీ SWP మెథడ్ లో ట్యాక్స్ ఎఫిషియెంట్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే మనకి ఎఫ్డి లో మీరున్న ట్యాక్స్ బ్రాకెట్ ప్రకారంగా టాక్సేషన్ జరిగితే కనుక ఇక్కడ ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ పరంగా అంటే క్యాపిటల్ గెయిన్స్ టాక్సేషన్ పరంగానే మనకి టాక్సేషన్ అన్నది ఉంటుంది. అండ్ that మనకి exemption and only capital appreciation మీదే మనకి టాక్సేషన్ ఉంటుంది కాబట్టి మనము SWP one of the best tax efficient method of regular income generation అని చెప్పొచ్చు. సో I hope మీ యొక్క SWP గురించి అన్ని డౌట్స్ క్లియర్ అయినట్టు. అండ్ నెక్స్ట్ వీక్ ఇంకొక కొత్త ఎపిసోడ్ తో మళ్ళీ కలుద్దాం.